అందరికీ నమస్కారం. MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా శ్రీకాళహస్తి 2 టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో 2 టౌన్ CI నాగార్జున రెడ్డి ఆటో మరియు మోటార్ వాహనాలను తనిఖీ చేపట్టి డ్రైవింగ్ లైసెన్సు, పొల్యూషన్ సర్టిఫికెట్ మరియు వెహికల్ లైసెన్సులు ఖచ్చితంగా ఉండాలని మరియు వాటి ఆవశ్యకత ఎంత ముఖ్యమో డ్రైవర్లకు అవగాహన కల్పించారు. మరీ ముఖ్యంగా ఆటో డ్రైవర్లు ప్రయాణికులతో కానీ మహిళలతో కానీ అమర్యాదగా మాట్లాడినా, అసభ్యంగా ప్రవర్తించినా చట్టపరంగా తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ జరిగినప్పుడు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదైనా చిన్నది కొంచెం చిన్న చిన్న ఫ్రాక్చర్లు అవుతుంటాయి. సార్, ఇవి అన్నీ ఉన్నాయా డాక్యుమెంట్స్? డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? ఉందా లేదా? కాబట్టి ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. తర్వాత మీరు మీరు గొడవ పడేసేసి ఆటో వాళ్ళు ఒక యూనియన్ ఉంది కదా, ఉండేవాళ్ళు ముందు ఎవరు రావాలా, ఎవరు ఆటో పోవాలని ముందు చూసుకోవాలి. అంటే ఒకరు లేడీస్ ఎవరైనా ఎక్కినారనుకో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లేడీస్ మిస్బిహేవియర్ ప్రయాణికులు ఉంటుంది. రెండు అనుమానాస్పద వ్యక్తులు కానీ దొంగతనం చేసుకొని వస్తారు. వాళ్ళు మీకు ఆటో ఎక్కినారంటే ఇన్ఫార్మ్ చేయండి, లేకపోతే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ తీసుకురండి. అంటే వాళ్ళకి తెలియదు కదా ఎక్కడ తిరుగుతున్నారు. ఆడ పోలీసు ముందు ఆపేస్తే పోలీస్ స్టేషన్ దగ్గర ఆపాలి. ఓకే సార్. తిరిగినప్పుడు కూడా సెల్ ఫోన్ నడుచుకుంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి.